Welcome to our YouTube channel, New Journey Maya. Subscribe and share the link that provided.
Students, ఈరోజు ఈ వీడియోలో మీకు నేను స్ట్రెస్ అనే దాని గురించి చెప్తాను.
Thank you.
స్ట్రెస్లో ఉన్నటువంటి రూల్స్ ఏమేంటి? 1, on the first syllable. Number 1, on first syllable. Second one, on second syllable. Third one, penultimate. Fourth one, anti penultimate. ఈ 4 రూల్స్ మనం తెలుసుకోవాలి. స్ట్రెస్ని ఉపయోగించేటువంటి ఏరియాస్లో ఏ ఏ సందర్భాల్లో ఏ ఏ పదాలకి మనం స్ట్రెస్ ఉపయోగించాలనేది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. స్ట్రెస్ అనేది ఫస్ట్ సిలబల్ మీద రావాలి, సెకండ్ సిలబల్ మీద, లేదా మనకు చివరి నుంచి ఫస్ట్ సిలబల్ మీద వస్తుంది, చివరి నుంచి సెకండ్ సిలబల్ మీద వస్తుంది, చివరి నుంచి థర్డ్ సిలబల్ మీద కూడా స్ట్రెస్ మార్క్ అనేది వచ్చింది. ఆ బ్యాక్ నుంచి వచ్చేటువంటి దాన్ని కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. అవి ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఏ ఏ పదాలకి స్ట్రెస్ మార్క్ అనేది స్టార్టింగ్లో వచ్చిద్దో ముందుగా చెప్పుకుందాం. On first syllable, stress on the first syllable. First syllable మీద స్ట్రెస్ మార్క్ రావాలంటే that could be a noun or adjective. ఇది వెర్బ్ కాదమ్మా, యాడ్జెక్టివ్. ఇక్కడ యాడ్జెక్టివ్ అనేదానికి నౌన్ అనేదానికి ఫస్ట్ సిలబల్ మీద స్ట్రెస్ వచ్చింది అని పోయిన వీడియోలో కూడా నేను చెప్పాను. రెండవది, ఆరు సైలెంట్ లెటర్స్ ఏవేవైతే ఉంటాయో వాటికి స్ట్రెస్ మార్క్ ఫస్ట్ సిలబల్ మీద వచ్చింది. Then compound words ఉన్నాయి కదా, వాటికి కూడా ఫస్ట్ సిలబల్ మీద స్ట్రెస్ వచ్చింది. ఇక్కడ ఇచ్చినటువంటి ఎండింగ్స్ మీకు ఏవైతే ఉన్నాయో age, anti, en, full, wood, ICE, ISH, LY, LESS, MENT, NESS, OR, ship, TER, URE, EN. ఈ ఎండింగ్ ఉన్నటువంటి పదాలకన్నిటికీ కూడా స్ట్రెస్ మార్క్ అనేది మనకి ఫస్ట్ సిలబల్ మీద వస్తుంది. రిమెంబర్, ఏమేం చెప్పాను? నౌన్కి యాడ్జెక్టివ్కి ఫస్ట్ సిలబల్, are silent లెటర్స్కి first syllable, compound వర్డ్స్కి first syllable మీద స్ట్రెస్ మార్క్ వచ్చేది.
అలాగే AGE, ANTE, EN, full, wood, ICE, ISH, LOE, LESS, MENT, NES, OR, ship, TER, URE, EN. ఈ ఎండింగ్స్ వచ్చేటువంటి అన్నిటికి కూడా ఏ వర్డ్స్కి అయితే ఈ ఎండింగ్స్ కనిపిస్తాయో ఆ ఎండింగ్ ఉన్న పదాలకు అన్నిటికీ stress on the first syllable. అర్థమైపోయింది అనుకుంటాను. Next on second syllable. Stress mark ముఖ్యంగా సెకండ్ సిలబుల్ మీద రావాలంటే అది వెర్బ్ అయి ఉండాలి, వెరీ ఇంపార్టెంట్. రెండోది ప్రిఫిక్సెస్. ఇది ఇక్కడ వెర్బ్స్ అని రాశాను. రెండోది మనకు ప్రిఫిక్సెస్ ఉంటాయి. ఏమండి prefixes? A, an, B, D, con, RE, in, EX అనేటువంటి ప్రిఫిక్సెస్కి అన్నిటికి కూడా సెకండ్ సిలబుల్ మీద స్ట్రెస్ వచ్చింది. Third one penultimate. Penultimate అంటే సెకండ్ ఫ్రమ్ the end. అంటే కొన్ని పదాలకు TION are SION, TION SION అనేటువంటి పదాలు ఉన్నట్లయితే ఏమా ఎండింగ్లో TION కానీ SION కానీ కనిపించిందంటే అది పెనాల్టిమేట్ అంటాము. పెనాల్టిమేట్ అంటే సెకండ్ ఫ్రమ్ the ending. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. కమ్యూనికేషన్. కమ్యూనికేషన్ అనే పదంలో కమ్యూనికేషన్ వెనక నుంచి తెస్తే TION ఒకటి, కా అనేది రెండు, సెకండ్ సిలబుల్ మీద స్ట్రెస్ మార్క్ వచ్చింది. నెక్స్ట్ యాంటీ పెనాల్టిమేట్ అని ITY. చివరిలో మనకు ఎలక్ట్రిసిటీ అని ఉందనుకోండి, ఎగ్జాంపుల్ ఎలక్ట్రిసిటీ. దీన్ని మనం సిలబుల్ చేసుకుంటే ఏ ఎలక్ట్రి సి టి, వెనక నుంచి థర్డ్ సిలబుల్ మీద స్ట్రెస్ తీసుకొచ్చుకోవాలి. ఇది ఈ వీడియోలో మనము తెలుసుకుంటున్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు. మరొకసారి చెప్తున్నాను వినండి. ఏంటిదమ్మా, నౌన్కి యాడ్జెక్టివ్కి అయితే ఫస్ట్ సిలబుల్, 6 సైలెంట్ లెటర్స్కి ఫస్ట్ సిలబుల్, కాంపౌండ్ వర్డ్స్కి ఫస్ట్ సిలబుల్. ఈ ఇక్కడున్న ఎండింగ్స్కి అన్నిటికీ ఫస్ట్ సిలబుల్ మీద స్ట్రెస్ వచ్చింది. Forms second syllable, prefixes second syllable, second from the end TION SION second from the end, ITY third from the end. దీన్ని యాంటీ పెనాల్టిమేట్ అంటారు. పెనాల్టిమేట్ అంటే second from the end, anti penultimate అంటే third from the end, second from the end, third from the end.
ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం. ఈ వీడియోలో ఇచ్చినటువంటి ఈ అవుట్లైన్స్ను మరొక వీడియోలో మీకు విత్ ఎగ్జాంపుల్స్తో సహా నేను చెప్తాను. అంతవరకు వీడియో చూస్తూనే ఉండండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. అలాగే మరి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయటం కూడా మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్.